ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి సందర్భంగా మా ఇంటి ముందు నేను వేసినటువంటి రథం ముగ్గును నేను మీకు చూపిస్తున్నానండి. రథం అయితే చాలా చాలా బాగుంది. నాకైతే సాక్షాత్తు ఆ శివయ్య అమ్మవారు ఇద్దరూ కూడా ఈ రథంలో కూర్చొని కైలాసగిరికి వెళ్తున్నట్లుగా అనిపించిందండి. కైలాసం నుండి వాళ్ళు ఊరేగుతున్నట్లుగా అంత చక్కగా వచ్చిందండి ఈ రథం కూడా. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంటి దగ్గర వేసి చూడండి ఎలా వస్తుందో. ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసినటువంటి ఈ రథం ముగ్గు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. నేను దీనిని వేసినంతసేపు కూడా ఆ మహాదేవుని నామస్మరణను తలుచుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ ఈ ముగ్గును గీయటం జరిగిందండి.
ఆ ఉన్నాయి తాతయ్య. ఎంత?
చాలా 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 బాగుందండి రథం ముగ్గు అయితే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. పార్వతీ సమేత ఆ మహాదేవుడు వస్తున్న రథమండి ఇది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస దీక్షతో ఉండి ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తూ సాయంత్రం పూట స్వామివారికి గంగాజలంతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేస్తే చాలా చాలా బాగుంటుందండి. రథం ముగ్గు కూడా చాలా చాలా బాగుందండి. సాక్షాత్తు స్వామివారి మా ఇంట్లోకి వస్తున్నట్లుగా అనిపించింది నాకైతే. చూసారుగా, మీకు కూడా ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్కసారి మీరు కూడా ఈ ముగ్గును మీ ఇంటి దగ్గర వేయటానికి ట్రై చేయండి. చాలా చాలా బాగుందండి. హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర భక్తవత్సల మహాదేవ, ఓం నమ శివాయ.